హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో మేము వినాయక చవితిని ఎలా జరుపుకున్నామో చూపించబోతున్నాం. ముందుగా ఆ రోజు ఉదయం నాగదేవతకు పూజ చేస్తాం. అందుకోసం మా ఏరియాలో ఉన్న దేవాలయానికి వచ్చాను. ఈ టెంపుల్ని రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేశారు. ఇంతకుముందు అంతా టెంపుల్ ఓపెన్ స్పేస్లో ఉండేది. దేవాలయం ముందు భాగంలో నాగరాల విగ్రహాలు ఉంటాయి. వెనుక వైపు చూస్తే ఒక పుట్ట ఉంటది. సో ఈ పుట్ట సుమారు 100 ఇయర్స్ నుండి ఉంది ఇక్కడ. మేము వచ్చేసరికి చాలా మంది అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంతకుముందు పుట్ట చాలా హైట్గా కనిపించేది. టెంపుల్ కన్స్ట్రక్ట్ చేయడం వల్ల పుట్ట కొంచెం డౌన్ అయినట్టు కనిపిస్తుంది. ఇక్కడ ఇలా పుట్ట చుట్టూ నాగ విగ్రహాలు కూడా పెట్టారు. ఈ రోజు ఇక్కడ పుట్టమట్టితో అందరూ నాగ విగ్రహాలు తయారు చేసి తమ ఇళ్ళ నుండి తీసుకొచ్చిన ప్రసాదాలతో వాటిని పెట్టి పూజిస్తారు. ఇలా పుట్టలో ఎగ్స్ వేస్తారు. పూజ మొత్తం ముగిసాక దేవాలయం చుట్టూ దారం చుడుతూ నీళ్లు చల్లుతూ ప్రదక్షిణ చేస్తారు. అలాగే పుట్టలో పాలు పోస్తారు. నేను కూడా 3 నాగ విగ్రహాలను తయారు చేసి పూజ అయితే కంప్లీట్ చేశాను. మా నాన్న మా చిన్నోడు ఇద్దరు కలిసి పుట్టలో 3 సార్లు అయితే పాలు పోసి పూజ కంప్లీట్ చేశారు. మా చిన్నోడైతే చిన్న పంచ కట్టుకొని పద్ధతిగా వచ్చాడు టెంపుల్కి. ఇంకా మేము మా ఇంట్లో అయితే పసుపుతో చేసిన ఈ చిన్న విగ్రహాన్ని పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసాము. ఈ సంవత్సరం మా ఏరియాలో పెట్టిన వినాయకుడు. నేను ఇండియాలో వినాయక చవితి చూసి ఆల్మోస్ట్ 5 ఇయర్స్ అవుతుంది. మా చిన్నోడికైతే ఇదే మొదటి vinayaka chavithi.
हे गजानन मेरे धरती है धन्य जो पड़े तेरे चरण। है गजानन मेरे धरती है धन्य जो पड़े तेरे चरण। बंधन के निकले तेरी सवारी, नाचे सब होके मगन। है Ganpati बंधन के निकले तेरी सवारी।
ఈసారి vinayaka chavithi రోజునే మా తమ్ముడి బర్త్డే కూడా వచ్చింది. వాళ్ళ ఫ్రెండ్స్ చాలా ప్లాన్డ్గా వినాయక మండపం ఎదురుగానే కేక్ కటింగ్ చేశారు. నెక్స్ట్ డే ఈవినింగ్ మేము వినాయకుడు చూడడానికి అదర్ ఏరియాస్కి వెళ్ళాం. సో ఇది ఆర్యవైశ్యాలో పెట్టిన వినాయకుడు. ఇక్కడ ప్రతి ఇయర్ చాలా స్పెషల్గా ఒక థీమ్తో డెకరేట్ చేస్తారు వినాయకుడిని. ఈసారి పూరి జగన్నాథ్ థీమ్తో డెకరేట్ చేశారు. ఇక్కడ ముందు భాగంలో పూరి జగన్నాథుని రథం లాగుతున్నట్టు, వెనుక భాగంలో పూరి జగన్నాథ్ టెంపుల్ ఆర్కిటెక్చర్లో చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు. నేను మా చిన్నోడు చాలా ఫొటోస్ కూడా తీసుకున్నాం.
ఇంకా మూడవ రోజు నిమజ్జనం అయితే స్టార్ట్ అయింది. vinayaka chavithi పండుగలో అన్నిటికంటే హైలైట్ నిమజ్జనం. సో ఈసారి నిమజ్జనం అయితే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ వీడియోలో మీకు నిమజ్జనం హైలైట్ షేర్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.